Audio Jungle.
మన బ్రహ్మర్షి పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న సి చరణ్ అనే విద్యార్థి ఇటీవల జరిగిన స్టేట్ లెవెల్ డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్లో district district level Vedic maths కాంపిటీషన్లో ఫస్ట్ ర్యాంక్ సాధించి స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అవ్వడం చాలా హర్షణీయం. ఈ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కూడా ఈ ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన విజయవాడలో జరిగింది. ఆ విజయవాడలో జరిగిన స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో కూడా మన సి చరణ్ సెకండ్ ర్యాంక్ సాధించి నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అయ్యారు. ఇది మాకు చాలా ఆనందకరమైన విషయం. సో ఇలాగే ఈ అబ్బాయి స్టేట్ లెవెల్లో నుంచి నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాడు కాబట్టి ఈ నేషనల్ లెవెల్ నుంచి కంప్లీట్గా నేషనల్ లెవెల్లో కూడా మంచి ర్యాంక్ సాధించి మన స్కూల్ పేరుని, మన పలమనేరు పేరుని కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇండియా స్ప్రెడ్ చేయాలని ఆశిస్తూ, ఇంతకు దీనికోసం కృషి చేసిన మా ఉపాధ్యాయ బృందం అండ్ దీనికి సపోర్ట్ చేసిన మా పాఠశాల మేనేజ్మెంట్ ప్లస్ వీళ్ళకి నేర్పించిన వేదిక నేర్పించిన సార్ గారికి వాళ్ళందరికీ మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాళ్ళ పేరెంట్స్ కూడా సపోర్ట్ చేసిన పేరెంట్స్ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కంగ్రాట్స్ చరణ్, నీ ఏ విధంగా నువ్వు అన్ని విధాలుగా సాధించాలి, నేషనల్ లెవెల్లో సాధించి మంచి పేరును తెచ్చిపెట్టాలి. Congrats Charan.
Congrats Charan. Congrats.
Best of luck for your bright future.
Congrats.
So I am the class teacher of eighth class in Brahmarshi School. I proud very why because of my student C Charan was selected for national level competition of Vedic Maths. I'm very happy and I'm saying very thanks to motivate uh, the parents of the child. I'm very happy to them and I will say congratulations and I say the best of luck for uh, his bright future success. Thank you.
పెట్టుకో ఫోటో.